చూసినట్టయితే ఇప్పటికీ హైట్రిక్ ఎమ్మెల్యేగా మూడు సార్లు గో మాగంటి గోపీనాథ్ గారు గెలవడం జరిగింది.
అవును.
సో తప్పకుండా మళ్ళీ వాళ్ళ కొడుకు కన్నా లేదంటే నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే దాదాపు మనం చూసినట్టయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సిటీలో మొత్తం కూడా బీఆర్ఎస్ రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో నాకు నా అంచనా ప్రకారం మళ్ళీ కూడా బీఆర్ఎస్ వస్తుంది అనుకుంటున్నాం.
ఇప్పుడు కాంగ్ కాంగ్రెస్ తరపున అజారుద్దీన్ గారు పోటీ చేయబోతున్నారు.
ఎందుకు
బీఆర్ఎస్‌కి ఇంకా క్యాండిడేట్‌ని అనౌన్స్ చేయలేదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే సింపతితో గెలుస్తారని వార్తలు కూడా వస్తున్నాయి.
అదే అంటున్నాం అండి, తప్పకుండా వాళ్ళ కొడుకు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. అంటే కాంగ్రెస్ ఇంకా నేను చూడలేదు డిక్లేర్ అయిందా లేదా అనేది.
హ్మ్.
ఇప్పుడు అంటే కాంగ్రెస్ నుండి ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు. సో మరి ఇంకా కన్ఫర్మ్ అయిందైతే నేనైతే చూడలేదు. అంటే మీరు కన్ఫర్మ్ అయిందని మీ హండ్రెడ్ పర్సెంటా?
హ్మ్. హ్మ్.
సో తప్పకుండా నాకు తెలిసి అయితే ఎవరున్నా కూడా పోటీల్లో ఎవరున్నా కూడా మళ్ళీ బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పరిపాలన మనం చూసినట్టయితే ఎంత దరిద్రంగా ఉందో చూస్తున్నాం. ఇప్పటికీ ఈ రోజుకి కూడా పాపం నిన్న రాత్రి రాత్రి ఒకటిన్నరకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పాపం
హ్మ్. పాడి కౌశిక్.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. పాపం గత ఏడాదిన్నరగా ఆయనను పాపం కేసుల పేరు మీద అనేక ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది.
హ్మ్.
మనం గతంలో చూసినట్టయితే పాపం ఆయన ఇంటిపైన రాళ్ల దాడి చేయడం జరిగింది. మా కొండాపూర్లోని తన గేటెడ్ కమ్యూనిటీలో రాళ్ల దాడి చేయడం జరిగింది. ఏదైతే అరకపూడి గాంధీ అనుచరులు ఉన్నారో ఒక ఎమ్మెల్యే అయి ఉండి సాటి ఎమ్మెల్యే మీద దాడి చేయడం జరిగింది. అదేవిధంగా అప్పటి నుండి కాకుండా ఇంకా దాని ముందు నుండి కూడా చూసినట్టయితే పాపం కౌశిక్ రెడ్డి గారిని అనేక ఇబ్బందులు పెడుతున్నారు. సో ఏంటంటే ఇలాంటి అరాచక పాలన నుండి ప్రజలు విముక్తి కోరుకుంటున్నారు.
సో, అంటే ఇప్పుడు అధికారంలో ఉండి ఎంతైనా గాని ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఓడిపోతే సిగ్గుచేటు కదా! ఇప్పుడు పార్టీకి. మరి అది ఎట్లా ఫేస్ చేయగలరనుకున్నారు? అంటే ఇంత నెగటివిటీ వన్ ఇయర్ అయినా గాని అది కనీసం రెండు నెలల నుంచే నెగటివిటీ స్టార్ట్ అయింది కాంగ్రెస్‌కి.
అంటే వాస్తవానికి ఓటము గెలుపులు అనేది ఆ పార్టీ భవిష్యత్తుని ఏం నిర్ణయించదండి. ఒక సీట్ తోటి నిర్ణయిస్తే అనుకోవడం చాలా తప్పు. ఎందుకంటే గతంలో మనం చూసినట్టయితే కొడంగల్లో రేవంత్ రెడ్డి గారు ఓడిపోయారు. సో తిరిగి వచ్చి మళ్ళీ ఇక్కడ మల్కాజ్గిరిలో గెలవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అక్కడ పోటీ చేసాడో చేయలేదు, మళ్ళీ తిరిగి మళ్ళీ కొడంగల్కి వెళ్ళిపోవడం జరిగింది. సో రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయంటే ఒక కాడ గెలిస్తే ఒక కాడనే ఉండాలని ఏం లేదు కాండి. పెద్ద పెద్ద మహనీయులు కూడా అంతే అండి. ఇప్పుడు ఆఖరికి చిరంజీవి గారు కూడా అంతే, ఒకటి తిరుపతిలో పోటీ చేశారు. ఇప్పుడు అంటే రకరకాల చోట పోటీ చేస్తూనే ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఎక్కడైనా కూడా ఒకటే చోట ఇది ఒక కాడ గెలవకుంటే పార్టీ మనుగడ అనేది ఉండదు అనుకోవడం అది అవివేకం అండి. నాకు తెలిసి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మాకున్న సమాచారం ప్రకారం అయితే సిటీలో పక్క పక్కా బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుంది అనుకుంటున్నాం. ఎందుకంటే
ఇప్పుడు ఫండ్స్ ఉంటది కదా! ఫండ్స్ విషయంలో ఇబ్బంది అవుద్ది కదా! ఇప్పుడు అధికార పార్టీ ఫండ్స్ ఇచ్చే టైంలో చేసే కార్యక్రమంలో గాని బీఆర్ఎస్ వాళ్ళు గెలిస్తే చేయడం కష్టం కదా అండి.
నాకున్న అంచనా ప్రకారం అసలు ఈ ఫండ్స్ అనేది విషయం పక్కన పెడితే ప్రజల వ్యతిరేకతనే హండ్రెడ్ పర్సెంట్ ఆ పార్టీకి పునాదులుగా మారబోతున్నాయి అనేది నాకున్న అంచనా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం చూసినట్టయితే హైదరాబాద్లో పాపం కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాలేదనే ఒక దురుద్దేశంతో పాపం పేదల ఇల్లులు కూల్చే కూల్చేయడం జరిగింది. ఎందుకనంటే వాళ్ళ తమ్ముంది తిరుపతి రెడ్డి గారిది వంద కోట్ల ప్యాలెస్ పెద్దది, నోటీసులు కేవలం ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చి ఇప్పటికి సంవత్సర కాలం గడిచింది, ఆ ఆ బిల్డింగ్ను టచ్ కూడా చేయడం లేదు.
హ్మ్.
అదే నిరుపేదల ఇల్లులను మాత్రము ముప్పై గజాలు, నలభై గజాలు, యాభై గజాలు ఉన్న నిరుపేద ఇల్లులను కూల్చడం జరిగింది. పెద్ద పెద్ద ఓవైసీ కాలేజీలు కానీ, మల్లారెడ్డి కాలేజీలు కానీ, పెద్ద పెద్ద అనురాగ్ యూనివర్సిటీ కాలేజీలను ఎక్కడ కూడా టచ్ చేసిన దాఖలాలు కూడా లేవు. అంటే దీని వెనుక కొన్ని లక్షల కోట్ల బిజినెస్ జరిగింది కాబట్టి వాళ్ళందరూ కూడా నోరు మూసుకోవడం జరుగుతుంది. అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందే ఆ ధనం కోసం, ముఖ్యంగా వాళ్ళకు కావాల్సిన డబ్బు ఈ ఐదు సంవత్సరాల్లో అంటే మళ్ళీ వాళ్ళ భావి భావి తరాలు కూడా కష్టపడకుండా సుఖపడే విధంగా సంపాదించుకుంటున్నారు. సో ఇలాంటి పాలన ఎవరు కూడా కోరుకోవడం లేదు. నాకు తెలిసి పక్కా బీఆర్ఎస్.